Good evening, God bless you. నా పేరు ఎంవి సుబ్బారావు. ఈరోజు చిన్న మాట చెప్పుకుందామండి. మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఏడవ వచనం. యేసు సర్వోన్నతుని సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచకమని నీ దేవుని పేరట నీ నీ నీకు ఆన పెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేసెను. Thank you అండి. ఈ యొక్క సన్నివేశం సముద్రం ఆధారణ గెరసీనుల దేశంలో దేశం సముద్రం ఒడ్డున జరిగిందండి. అక్కడ శాన పట్టిన శాన దయ్యాలు పట్టిన వ్యక్తి రా సమాధుల్లోనూ అడవులలోనూ నివసించేవాడు. అతన్ని ఎవరూ బంధించలేకపోయేవాళ్ళు. సంఖ్యలతోనూ బంధించిన వాటిని తుత్తిగా విరగొట్టి సముద్ర వాటిలలో నివసించే పారిపోయాడు. అయితే యేసుక్రీస్తు అక్కడికి వచ్చాడని తెలిసి
ఇరవై మూడు new notifications.
యేసుక్రీస్తు ముందర
I had to drag pregnant Deepika by her hair for a scene.
యేసుక్రీస్తు ముందర సాగిలపడి, సర్వోన్నత సర్వోన్నతుడైన దేవుని కుమారుడు, నాతో నీకేమి, నన్ను బాధపరచకమని బిగ్గరగా కేకలు వేసెను. ఇది దే యేసుక్రీస్తు వచ్చినప్పుడు ఆ యొక్క సేన పట్టిన దైవం గల వ్యక్తి దేవుని పాదముల యొద్ద పడి దేవుడు నిజమైన దేవుడని సాక్ష్యం ఇచ్చి సాక్ష్యం ఇచ్చేయండి. దయ్యాలే సాక్ష్యం ఇస్తున్నాయి. మనం ఏ పాటి వారం దయ్యాలకు బాగా తెలుసు, మనుషుల కంటే ఎక్కువ. సో దేవుడు ఒక్కడే కాబట్టి సర్వోన్నతుడైన దేవుని కుమారుడు అని బోధించి బోధించేయండి. అందుకే దేవుడు వాటి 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 వల్ల ఘనత పొందకూడదని ఆ యొక్క సేన పట్టిన దెయ్యం గలవాడిని గద్దిస్తే అవి ఏమన్నాయి, మమ్మల్ని తోలివేస్తే ఆ పందుల్లో పంపించు మమ్మల్ని అని చెబితే అప్పుడు దేవుడు సెలవిస్తే ఆ పందుల్లోకి వెళ్తే అక్కడ ఇంచుమించు రెండు వేల పందులు ఉంటాయి. అవి పందులు అవి ఆత్మలు ప్రవేశించగానే వడివడిగా పరిగెత్తి సెలయేరులో పడి చనిపోతాయండి. అక్కడ గ్రామస్తులు చూసి అక్కడ కావ కాపలా కాసే వాళ్ళందరూ ఊళ్ళోకి వెళ్ళి గ్రామంలో ఉన్న ప్రజలందరికీ చెబితే వాళ్ళందరూ వచ్చి చూస్తే ఈ యొక్క దయ్యం పట్టిన వ్యక్తి యేసుక్రీస్తు దగ్గర బట్టలు ధరించుకొని కూర్చొని ఉండటం చూసి ఈ యొక్క యేసుక్రీస్తుని మీ నువ్వు మా మా ఊరు మా దేశం మా దేశం వదిలేసి వెళ్ళిపోమని
ఇరవై మూడు new notifications. I had to drag pregnant Deepika by her hair for.
ఆజ్ఞాపిస్తారన్నమాట. ఆజ్ఞాపిస్తాడు ఆజ్ఞాపిస్తారు. అప్పుడు దేవ యేసుక్రీస్తు వెళ్ళిపోయేటప్పుడు సేన పట్టిన దేవుడు అంటాడు, నేను నీతో వస్తానంటే నువ్వు నాతో రావద్దు, నువ్వు నాతో రావద్దు, నీ బంధుమిత్రులకి స్నే స్నేహితుల దగ్గరికి వెళ్ళి ఇక్కడ జరిగిందంతా వివరంగా చెప్పని యేసుక్రీస్తు వెళ్ళిపోతాడు. ఆ వ్యక్తి దెకపోలి అనే పది పట్టణాలు కలిగిన ప్రా ప్రాంతంలోకి వెళ్ళి జరిగిందంత వివరంగా యేసుక్రీస్తు తనకి ఏం చేశాడు, తను ఎలా స్వస్థపరచబడ్డాడు, తను పూర్వము జరిగింది, ఇప్పుడు జరిగేది మొత్తం వివరంగా దెకపోలిలో వివరంగా చెబుతాడనమాట. దే యేసుక్రీస్తు గురించి గొప్పగా సాక్ష్యం చెబుతాడనమాట. Thank you and all best. చిన్న ప్రార్థన చేస్తున్నాం. హరే స్వతంత్ర స్వతంత్ర నీకు మరి పరిశుద్ధాత్మ మీ దేవుడు నరసింహ పని మమ్మల్ని సదాకాలం మహేంద్ర సుదర్శన మొగుడు యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారిని వారి కుటుంబ ప్రతి ఒక్క సభ్యుని సుదర్శన మొగుడు యూట్యూబ్ ఛానల్ నన్ను ముప్పదంతలు అరవదంతలు నూరంతలు ఫలించమంటది. మీ ఘనత మహిమ ప్రార్థన చేస్తున్నది యేసు అత్యున్నత నామంలో హృదయ ప్రార్థించి అడిగి పొందిన తండ్రి, ఆమేన్. Thank you and all best. Sudarshan మొగుడు యూట్యూబ్ ఛానల్ like చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. All the best. నేను దొమ్మేరులోనే హాస్టల్లోనే దొమ్మేరు హాస్టల్లోనే ఉన్నాను, రాజమండ్రి దగ్గర.
Recon.